కృష్ణమ్మ పరుగులు తీస్తోంది. వారం రోజుల క్రితం శ్రీశైలం గేట్లెత్తిన అధికారులు తాజాగా సాగర్ గేట్లెత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. రెండు ప్రాజెక్టుల దగ్గర పర్యాటకుల సందడి నెలకొంది.
కృష్ణమ్మ పరవళ్లతో ప్రాజెక్టులన్నీ జలకళ సంతరించుకున్నాయి. ఎగువ నుంచి వస్తోన్న వరదతో నాగార్జున సాగర్ 16 గేట్లను ఎత్తారు అధికారులు. ఇప్పటికే సాగర్లోకి 3,58,000 క్యూసెక్కులు వరద వస్తోంది. పైనుంచి వస్తోన్న వరదను అంచనా వేసిన అధికారులు ఇది మరింత పెరగచ్చంటున్నారు. ప్రాజెక్టు పూర్తి స్థాయి నిల్వ సామర్థ్యం 312 టీఎంసీలు కాగా ప్రస్తుతం 288 టీఎంసీల నీటి నిల్వ ఉంది. గరిష్ట నీటి మట్టం 590 అడుగులు కాగా ప్రస్తుతం 583 అడుగుల వరకు నీరు చేరింది. దీంతో 16 గేట్ల ద్వారా నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. శ్రీశైలం నాగార్జున సాగర్ ను దాటుకుని పులిచింతల వైపు పరుగులు తీస్తోంది కృష్ణమ్మ. ఎగువ నుంచి వస్తోన్న వరదతో 5 రోజుల క్రితమే శ్రీశైలం నిండుకుండలా మారింది. తాజాగా నాగార్జున సాగర్ కూడా నిండడంతో గేట్లెత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. 2022 ఆగస్టులో గేట్లను ఎత్తిన తర్వాత మళ్లీ ఈ రేంజ్లో ప్రాజెక్టులో నీళ్లు కనిపించలేదు. ఈసారి వర్షాలు కురవడం, ఎగువ నుంచి వరద నీరు పోటెత్తడంతో ప్రాజెక్టులు నిండుకుండల్లా కనిపిస్తున్నాయి. సాగర్ ఇన్ఛార్జ్ సిఈ నాగేశ్వరరావు ప్రత్యేక పూజలు చేసి సాగర్ గేట్లెత్తారు. ఈ క్రమంలో అధికారులు లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేశారు.